సాయంత్రం 4 గంటల నుండే చలి తీవ్రత పెరిగి స్థానికుల వన్నెలో వణుకు పుట్టేలా ఉంది. దీంతో సాయంత్రం 5 గంటల నుండే పల్లె ప్రజలు తమ ఇండ్లకు ప్రయాణమవుతున్నారు. దీంతో కల్లూరులో మరియు చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో సాయంత్రం అయితే జనసంచారం లేక వ్యాపారాలు కూడా కొనసాగలేకపోతున్నాయని దుకాణదారులు వాపోతున్నారు. ఇప్పుడు కల్లూరు జాతీయ రహదారి పక్కన చలి తీవ్రత కొనసాగుతున్న దృశ్యాలను మీరు చూస్తున్నారు. ఇది పండుగ మాసం అంటే సంక్రాంతి మాసం కాబట్టి ఇక కొద్ది రోజులు చలి తీవ్రత ఇలాగే ఉంటుందని స్థానికులు పేర్కొంటున్నారు. చలి తీవ్రతకు చుట్టుపక్కల గ్రామాల నుండి ప్రజలు కల్లూరుకి దాదాపు 9 లేదా 10 గంటల తర్వాతే వస్తున్నారు. ఇప్పుడు కల్లూరు నుండి హైదరాబాద్ చిత్తూరు వైపు వెళ్ళే జాతీయ రహదారిపై వాహనాల రాకపోకలను చూస్తున్నారు. కల్లూరు మరియు పరిసర ప్రాంతాల్లోని గ్రామాల్లో చలి తీవ్రత అధికంగా ఉంది. కల్లూరు 4 రోడ్ల కూడి అయితే సాయంత్రం 7 గంటలకే జనసంచారం లేక బోసపోతుంది. రాత్రి వేళ కావడంతో కల్లూరు పరిసర ప్రాంతాల్లోని జాతీయ రహదారిపై వాహన రాకపోకలను ఇప్పుడు మీరు చూస్తున్నారు. వన్నెలో వణుకు పుట్టేలా చలి తీవ్రత అధికంగా ఉంటుందని చుట్టుపక్కల ప్రజలు వాపోతున్నారు. ఇది సంక్రాంతి పండుగ మాసం కావడంతో చలి ఈ నెల మరియు ఫిబ్రవరి నెలలో కూడా దీని తీవ్రత ఉండే అవకాశం ఉందని వారు పేర్కొంటున్నారు.